గుప్తా మాతృభాష, ఇదే నా పేరు, ఇదే <laughs> ఇదే నా సవాల్ కూడా.
చాలా విచిత్రమైన సవాలు. ఇంతకీ మీరిలా అన్ని దిక్కులకి నమస్కారం ఎందుకు చేస్తున్నారు?
మహారాజా, వీరు మాకు మనిషిలా కాదు, విచిత్రాలకి కొలువులా కనిపిస్తున్నారు.
గాండా,
గాండా. మహారాజా, ఇతను చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు. మా గురించి అసభ్య పదాలని ప్రయోగిస్తున్నాడు, మమ్మల్ని అవమానిస్తున్నాడు, ఈ సభను అవమానిస్తున్నాడు.
గుప్తా గారు, అసభ్యంగా మాట్లాడడానికి కారణం?
నేనేం అసభ్యంగా మాట్లాడలేదు మహారాజా. నేను కేవలం వీరిని పిచ్చివారు అన్నాను. గుజరాతీలో పిచ్చివారిని గాండా అని అంటారు మహారాజా.
గుప్తా గారు, మీరు మా గురుదేవులని, ఆచార్య తాతాచార్యుల వారిని పిచ్చివారు అంటున్నారా? ఇది క్షమించరాని నేరం. ఇందుకు మీకు మరణశిక్ష కూడా విధించవచ్చు.
మహారాజా, మీకు అలా అనిపిస్తున్నట్టయితే మీరు ఖచ్చితంగా నాకు మరణశిక్ష విధించొచ్చు. కానీ నేను కేవలం ఏం చూశానో అదే అన్నాను.
మీరు ఏం చూశారు వివరించండి.
మహారాజా, ఏ విషయాన్నైనా పూర్తిగా తెలుసుకోకుండా ఒక వ్యక్తిని ఎగతాళి చేయటం అది పిచ్చితనమే కదా. నేను అన్ని దిక్కులకు నమస్కారం చేస్తుంటే వీరు నన్ను ఎగతాళి చేశారు. ఇందులో విచిత్రం ఏముంది? భగవంతుడు విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు. పైగా దిక్కులన్నీ వారికి ప్రతీకగా మనల్ని రక్షిస్తూ ఉంటాయి. పైగా దుర్గా సప్తశతిలో సైతం అమ్మవారు దిక్కులన్నింటి సహాయంతో మనల్ని రక్షిస్తారని చెప్పటం జరిగింది. అందుకే మహారాజా, నేను ఎప్పుడు ఏ కొత్త పనిని ఆరంభించినా దశ దిశలకి నమస్కారం చేస్తూ ఉంటాను. ఎవరైతే నన్ను ఎగతాళి చేస్తుంటారో నేను వారిని భ్రంతన్ అంటుంటాను.
బాత? మహారాజా, వీరు మమ్మల్ని బాతు అంటున్నారు. మేమేమైనా నీటిలో ఈత కొట్టే బాతువా? మహారాజా, వీరు మమ్మల్ని అన్ని విధాలుగా అవమానిస్తున్నారు.
<laughs> నేను బాతు అనలేదు, భ్రంతన్ అన్నాను. మలయాళంలో పిచ్చివారిని భ్రంతన్ అంటుంటారు. మరాఠీలో వేడ, పంజాబీలో బావల, ఉర్దూలో అహ్మద్, అలాగే హిందీలో పాగలని అంటారు. ఇంకా
చాలు చాలు, పిచ్చివారు అనడానికి ఒక్క భాష సరిపోతుంది. ఆచార్య, మీరు చేసిందేమిటి?
మహారాజా,
ఈ మహాశయుని మాట వినకుండానే, వారు చెప్పింది అర్థం చేసుకోకుండానే మీరు వారిని ఎగతాళి చేశారు. ఇది అసలేం బాలేదు. వీరిని ఎగతాళి చేసి స్వయంగా మీరే మిమ్మల్ని ఎగతాళి చేయడానికి అవకాశం ఇచ్చారు.
చూసావా రామా, ఇతను చాతుర్యంలో మంచి స్థానాన్ని సాధించినట్టున్నాడు. ఇతను ఆచార్య తాతాచార్యని ఎగతాళి చేయటం మాత్రమే కాదు, మహారాజు గారు కూడా ఏమీ చేయకుండా చేసేశాడు. వారు అనుకున్నా సరే ఇతన్ని శిక్షించలేరు.
అయితే మాతృభాష గుప్త మహాశయ, మీ సవాలు ఏమిటి?
మహారాజా, నా పేరే నా సవాలు.
పేరే సవాలా? అంటే?
అంటే భారతదేశంలో ఎన్ని భాషలున్నాయో నాకు ఆ భాషలన్నీ వచ్చు. కానీ నా మాతృభాష ఏమిటో ఎవ్వరికీ తెలియదు. అందుకే నేను నా పేరు గుప్తా మాతృభాష అని పెట్టుకున్నాను. నేను ఇప్పటికి 9 రాజ్యాలకు వెళ్ళొస్తున్నాను. ప్రతి చోట నేను అందరినీ సవాలు చేశాను. ఎవరైతే నా మాతృభాష ఏమిటో తెలుసుకుని చెబుతారో వారికి నేను నా ధనం మొత్తం ఇచ్చేస్తానని. మహారాజా, నా సంపదని ఈ సభకు తీసుకురావటానికి అనుమతిస్తారా?
అనుమతిస్తున్నాము.
సేవకులారా, నా సంపదని తీసుకురండి.
ధనాన్ని సేవకులు తీసుకొస్తున్నారా అంటే ధనం చాలా
ధనం ఎక్కువగానే ఉంటుంది గురువుగారు, కానీ అది మీ సొంతం మాత్రం కాదు.
నీకెలా తెలుసురా మేం దాని గురించి ఆలోచిస్తున్నామని?
గురువుగారు, మేము మీ ప్రియ శిష్యులమే కదా. ధనిమని ఇద్దరం. మీ మనసులోని ప్రతి విషయం మాకు తెలిసిపోతుంది. పైగా మీ అత్యాశ బుద్ధి కూడా. ధనం వస్తుంది కానీ రామ సొంతం అవుతుంది.
మరొక విషయం గురువుగారు, ప్రతిసారిలాగా ఈసారి కూడా రామకృష్ణ పండితుడే గెలుస్తాడు. మీరేమో.
అతన్ని గెలవనివ్వం. మేము రామకృష్ణ పండితుడు గెలవడానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వం.
మహారాజా, ఇది నా సంపదలో కేవలం ఒక భాగం మాత్రమే. ఇంకా చాలా ధనం ఉంది. ఎవరైతే నా మాతృభాష గురించి చెప్తారో వారికి నా దగ్గరున్న ధనమంతా సొంతమవుతుంది మహారాజా.
ఈ ధనం ఇప్పుడు మా సొంతమై తీరుతుంది.
ఒకవేళ నా సవాలుని స్వీకరించిన వ్యక్తి గనక ఓడిపోతే వారి సంపద మొత్తం నాదైపోతుంది.
ఎవరైనా ఉన్నారా? ఈ సభలో ఎవరైనా ఉన్నారా? నా మాతృభాష ఏమిటో తెలుసుకోగల వ్యక్తి ఈ సభలో ఎవరైనా ఉన్నారా? నేను చేస్తున్న ఈ సవాలుని స్వీకరించేవారు ఎవరైనా ఉన్నారా?
ఈ ధనం మొత్తం మా సొంతమై తీరుతుంది. మేం మీ సవాల్ని స్వీకరిస్తున్నాం.
మహారాజా, యోగ్యులైన వ్యక్తులు ఇంకెవరూ లేరా ఈ సవాలుని స్వీకరించడానికి? ఎందుకంటే వీరు సవాలుని స్వీకరించడం అంటే అర్థం పోటీ జరగకుండానే నేను గెలిచినట్టు ప్రకటించుకోవటం.
నవ్వుకో నవ్వుకో, ఎంత నవ్వాలనుకుంటే అంత నవ్వుకో. ఎవరు గెలుస్తారు అనేది సమయమే నిర్ణయిస్తుంది. గుప్త మాతృభాష గారు, మీరు మమ్మల్ని పిచ్చివారు అన్నారు. మేం మిమ్మల్ని బిచ్చగాడు అంటున్నాం. ఎందుకంటే మేం మిమ్మల్ని ఇక్కడి నుంచి అన్నీ లాక్కుని మరీ పంపిస్తాం. మొత్తం ధనమంతా మా సొంతమవుతుంది, మా సొంతం.
ఒకవేళ మీరు ఓడిపోతే అప్పుడు మీ మొత్తం సంపద, మీ ఇల్లు అన్నీ నా సొంతమైపోతాయి. చెప్పండి, మీకు సమ్మతమేనా?
సమ్మతమే.
గురుదేవా, కొంచెం ఆలోచించుకుంటే ఇంకా మంచిదేమో.
మీరిదే కోరుకుంటారులేండి రామకృష్ణ పండితుల వారు. మేము ఈ సవాల్ నుంచి తప్పుకోవాలనే కోరుకుంటారు. ఎప్పట్లాగే గెలవడానికి మీకు అవకాశం దక్కాలనుకుంటారు. కానీ లేదు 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 లేదు, మేం మీకు అవకాశం దక్కనివ్వం. మేమీ పందాన్ని స్వీకరించామంటే స్వీకరించామంతే.
అయితే ఇక అంతా మీ ఇష్టం.
మహారాజా, ఈ విషయాన్ని స్వీకరించడానికి మాకు కొంచెం సమయం కావాలి.
అలాగే గురుదేవా, మాకు కూడా అలాగే అనిపిస్తుంది. మహాశయ, గురుదేవులు మీరు అడిగిన విషయం గురించి కొంచెం ఆలోచించాలనుకుంటున్నారు. కాబట్టి కొంచెం సేపటి తర్వాత గురుదేవులు ఉద్యానవనంలో చెప్తారు మీ మాతృభాష ఏమిటనేది.
అలాగే మహారాజా,
అప్పటి వరకు ఈ సభ ఇక్కడితో నిలిపివేస్తున్నాము.
అలాగే మహారాజా.
గురుగారు గురుగారు, మేమేం చెప్పామో అవే అడగండి. అప్పుడు చూడండి, గెలుపు మీ సొంతమే అవుతుంది.
అవును గురువుగారు, ఈసారి ప్రశ్నలు సిద్ధం చేసింది మీరు కాదు, మేము.
ప్రశ్నలు సరైనవే కదా?
సరైనవి సరైనవి.
మీరు దిగులు పడకండి.
ఇక చెప్పండి, నా మాతృభాష ఏమిటి?
మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
మీరు చెప్తేనే కదా మేం చెప్పగలుగుతాం మీ మాతృభాష ఏమిటో.
అది చెప్పాల్సింది మీరే ఆచార్యులు గారు. చూడండి మహారాజా, అది ముందే చెప్పాను కదా, వీరు సవాలును స్వీకరిస్తే నా గెలుపు నిశ్చయం అని.
మేం గెలవడానికి ముందు మీతో కాస్త హాస్యాలు ఆడుతున్నాం అంతే. మాతృభాష గుప్తా గారు.
అలాగే.
ఇదిగోండి మా మొదటి ప్రశ్నకి సమాధానం చెప్పండి గుప్తా మాతృభాష గారు. మీరెక్కడ నివసిస్తున్నారు?
ఇంట్లో, నగరంలో, రాజ్యంలో,
ఇల్లెక్కడా? నగరం ఎక్కడా? రాజ్యం ఎక్కడుంది?
భారతదేశంలోని ఒక రాజ్యంలో. ఓడిపోయారా?
లేదు. ఇప్పుడు మా రెండవ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఒక విషయం చెప్పండి, మీరు వివాహితులా?
నేను సంతోషంగా ఉండటం చూసి మీకు అనుమానం కలిగిందా?
మా వైవాహిక జీవితం వల్ల మేం కూడా సంతోషంగానే ఉన్నాం. సరే, ఒక విషయం చెప్పండి, మీ ధర్మపత్ని పుట్టినిల్లు ఎక్కడా?
మీకు మా భార్య విషయంలో ఆసక్తి ఎక్కువైనట్టుంది.
లేదు, మాకు మీ భార్య మీద ఆసక్తి లేదు, మీ భార్య పుట్టింటి మీద ఆసక్తి ఉంది. మాతృభాష గుప్తా గారు.
మీరు నా మాతృభాష ఏమిటో చెప్పాలి, నా భార్యది కాదు. నేను తూర్పు వాణ్ణైతే తను పడమర నుంచి వచ్చుండొచ్చు, నేను ఉత్తరం నుంచి అయితే తను దక్షిణ దేశం కావచ్చు. ప్రశ్నలు అడగండి.
మీ గురువు గారెవరు?
ఎవరెవరి పేర్లు చెప్పమంటారు? ఎన్ని భాషలు తెలుసు అంతమంది గురువులున్నారు.
మీకెంతమంది గురువులున్నారు?
చూడండి, మా గురువుగారి పేరు తెలిసినంత మాత్రాన నా మాతృభాష ఏమిటో మీకు అసలు తెలియదు. మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు. మిమ్మల్ని ఓడించిన తర్వాత నేను వేరే రాజ్యానికి వెళ్ళాలి. ముందు మీరు ప్రశ్న అడగండి.
మేము అడుగుతాం. అది ఏమిటంటే, మేము మీకోసం కొన్ని మిఠాయిలు తీసుకొచ్చాం. కాబట్టి మేము తర్వాత ప్రశ్న అడగడానికి ముందు మీరు కొంచెం మిఠాయిలు తిని ఆరగించండి.
తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలు. తినండి. ఏ ప్రాంతం మిఠాయి అయితే అన్నిటికంటే ముందు తీసుకుంటాడో అదే ఇతని మాతృభాష అవుతుంది. అప్పుడు తర్వాత ప్రశ్న అడగాల్సిన అవసరమే లేకుండా పోతుంది.
ఏంటి ఇవి మిఠాయిలు?
ఏమిటి? తినండి.
ఎలా తినాలి? మీరు నా ముఖం చూస్తూ ఉంటే ఎలా తినాలి?
ఓ,
రామా, ఈ గురుదేవులు బాగానే ఇరుక్కున్నారు. ఇక వీరు ఓడిపోవటం నిశ్చయం.
అవును బంధు, ఏమీ ఆలోచించకుండా ఎవరైతే ఇలాంటి సవాళ్లు స్వీకరిస్తారో వారికి ఇదే గతిపడుతుంది.
మిఠాయిలు చాలా రుచిగా ఉన్నాయి. మీ వంటవాడితో చేయించారా?
అవునవును, మా వంటవాడికి అన్ని ప్రాంతాల మిఠాయిలు చేయటం వచ్చు.
అవునవును.
అయితే అతను చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే వీరిని ఓడించిన తర్వాత నేను ఆ వంటవాడిని నాతో పాటు తీసుకువెళ్ళిపోతాను. ఏమంటారు ఆచార్య గారు? మీరు ఓటమిని అంగీకరించారు కదా? లేకపోతే తర్వాత ప్రశ్న ఏమిటో అడగండి. మహారాజా, వీరు సమయాన్ని వృధా చేస్తున్నారు.
గురుదేవా, వీరిని అడగడానికి మీ దగ్గర ఇంకా ఏమైనా ప్రశ్నలున్నాయా?
లేదు, లేదు, ఉంది మహారాజా, ప్రశ్నలు అడుగుతాం. కానీ మహారాజా, మాకు సంధ్యా సమయం వరకు గడువు కావాలి. అవును, ఖచ్చితంగా కావాలి. వీరు మాతృభాష ఏమిటో మేము చెప్పేస్తాం.
సంధ్యా సమయంలోపు కాదు కదా, జీవితం ముగిసిపోయేలోగా మీరు నా మాతృభాష ఏమిటో చెప్పలేరు. పోన్లేండి పోన్లేండి, వీరికి గడువు ఇచ్చేస్తాం.
మంచిది, అయితే సంధ్యా సమయంలో సభలో కలుద్దాం. అప్పటి వరకు వీరిని అడగడానికి ఏమైనా సరైన ప్రశ్నలు ఆలోచించుకొని రండి గురుదేవా.
అలాగే మహారాజా. సాయంత్రం వరకు అయితే సమయం దక్కింది. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏమవుతుందో తెలియదు.
ఆచార్య తాతాచార్య పరిస్థితి ఏమవుతుంది?
వారు ఓడిపోవడం నిశ్చయమే శారదా. ఈ సవాలు స్వీకరించి వారు చాలా పెద్ద తప్పు చేశారు.
కానీ వారి స్థానంలో మీరు ఉండి ఉన్నా సరే అప్పుడు కూడా ఈ సమస్యకి పరిష్కారం చెప్పడం కష్టమై ఉండేది. అరే, ఒకరి మాతృభూమి ఏంటో తెలియకుండా ఎవరైనా వారి మాతృభాష ఎలా చెప్పగలరు?
నువ్వు చెప్పింది నిజమే.
మీరు ఆ సవాల్ని స్వీకరించకుండా మంచి పని చేశారు. లేకపోతే అమ్మవారి దయవల్ల వచ్చిన సిరి సంపదలన్నీ ఆ వ్యక్తి సొంతమై ఉండేవి. చూసారా నా హారతి మహోత్సవం? మీరు సభకు వెళ్ళడానికి ముందు నేను హారతి కూడా ఇచ్చాను కదా, అందుకే మీరు తప్పించుకున్నారు.
మనమైతే తప్పించుకున్నాం, కానీ వేరే వాళ్ల విషయంలో ఏదైతే జరుగుతుందో దాన్ని జరగనివ్వటం, అలా ఆలోచించడం సబబు కాదు. గురుదేవుల వారు ఓడిపోయి సంపదని కోల్పోతారు, కానీ వారితో పాటు మన రాజ్య ప్రతిష్టకు కూడా మచ్చపడుతుంది కదా. ఈ ఓటమి కేవలం గురువుగారిది మాత్రమే కాదు, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు సంపూర్ణ విజయనగర సామ్రాజ్యం ఓడిపోయినట్టే. అందుకే నాకు చాలా బాధగా ఉంది.
ఈ రోజు రామకృష్ణ పండితుడు చాలా సంతోషిస్తాడు. మేం మా సంపద కోల్పోతాం కదా, దీనికంటే సంతోషించే విషయం అతనికి ఇంకేముంటుంది? ఓహో, మేమసలు ఈ పరిస్థితిలో ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఆగండి, ఆగండి. ఏంటి పాత్ర పళ్ళెం? ఇవెక్కడికి తీసుకెళ్తున్నారు?
మేము ఈ గిన్నెలు ఎక్కడైనా దాచేద్దాం అనుకున్నాం గురువుగారు.
ఈ గిన్నెలు ఎక్కడైనా దాచేద్దాం అనుకుంటున్నాం గురువుగారు. సంపద పోయి ఇల్లు పోయిన తర్వాత ఈ గిన్నెలు మీకు ఉపయోగపడతాయి గురువుగారు.
చెట్టు కిందైనా సరే మీరు శుభ్రంగా భోజనం అయితే వండుకోగలుగుతారు కదా.
మూర్ఖుడా!
అబ్బా, మా నొప్పి నొప్పి, దేవుడా దేవుడా, అబ్బా దేవుడా, నన్ను ఎందుకు కొడుతున్నారు దేవుడా?
ఏమన్నావు? నువ్వేమన్నావు?
దేవుడా, నన్ను ఎందుకు కొడుతున్నారు అన్న.
ఎందుకు కొడుతున్నామా? మొదటిసారి నిన్ను మెచ్చుకోదగ్గ పని చేశావురా నా ప్రియ శిష్యుడా. నువ్వు నా సమస్యని కూడా పరిష్కరించేశావు.
ఏం పరిష్కారం గురువుగారు?
ఎవరినైనా చెంపదెబ్బ కొడితే వాళ్ళు తమ మాతృభాషలోనే అరుస్తారు.
ఎలా గురువుగారు?
ఇలా
అబ్బా దేవుడా దేవుడా!
చూసావా చూసావా, మడి కూడా తను మాతృభాషలోనే దేవుడా దేవుడా అన్నాడు. అంతే. ఇప్పుడు మేము ఈ చెంపదెబ్బ అతన్ని కొడతాం. రహస్యమంతా బయటపడిపోతుంది. అతని మాతృభాష మాకు తెలిసిపోతుంది.
చెప్పండి, ఏదైనా ప్రశ్న తోచిందా?
ప్రశ్న అడగాల్సిన అవసరమే రాదు గుప్త మాతృభాష గారు. ఏ ప్రశ్న అడగకుండానే మాకు తెలిసిపోతుంది.
అలాగా?
ఇంతకీ అసలు ఇతని ఏం చెయ్యాలనుకుంటున్నాడు?
గురువుగారు ఎంతో అతి విశ్వాసంతో ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఏదైనా పెద్ద తప్పు చేస్తారో ఏమో.
ఓడిపోయారా? మహారాజా, నాకు సమాధానం కావాలి. మీ సభలో పండితులను ఈ విధంగా అవమానిస్తూ ఉంటారా ఏంటి? ఆచార్య తాతాచార్యులు వారు చేసిన ఎగతాళికి నేను కేవలం వారిని పిచ్చివారుని మాత్రమే అన్నాను. దానికే మీరు నాకు మరణశిక్ష విధిస్తాను అని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు న్యాయం చేస్తారా మహారాజా? తాతాచార్యులు వారు ఓడిపోయారని ప్రకటించి వారి సంపద మొత్తం నాకు అప్పగించమని చెప్పాలి. వీరికి మరణశిక్ష విధించి తీరాలి. ఇలానే చేస్తారు కదా న్యాయప్రియులైన మహారాజులు వారు?
గురుదేవా, ఏమిటి మీరు చేసిన పని? మన అతిథిని దారుణంగా అవమానిస్తారా?
లేదు మహారాజా, లేదు. మేమిదంతా వీరిని అవమానించడానికి చేయలేదు. అది మేము ఒకటే అనుకున్నాం, మేం వీరిని చెంపదెబ్బ కొట్టగానే వీరికి నొప్పొచ్చి తమ మాతృభాషలో అరుస్తారని, అరిస్తే వీరి మాతృభాష ఏమిటి అన్న విషయం తెలిసిపోతుంది అనుకున్నాం. కానీ వీరు అరవనే అరవలేదు మహారాజా.
గురుదేవా, మీరంటే మాకు ఎంతో గౌరవం. మీరు మాకు మార్గదర్శనం చేస్తుంటారు. కానీ ఈరోజు మీరు ఈ సభ యొక్క మర్యాదని ఉల్లంఘించి మాకు వేరే ఏ దారి లేకుండా చేశారు. గురుదేవా, మీకు మరణశిక్ష విధించాల్సిన పరిస్థితి మీరే తెచ్చుకున్నారు.